Hello friends, welcome back to our channel. Pahalgam ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ను అష్టదిగ్బంధనం చేస్తోంది భారత్. ఓవైపు పాక్ ఆర్థిక వ్యవస్థ వెన్ను విరిచేలా కార్యకలాపాలు చేపట్టడంతో పాటు ఆ దేశంలో యుద్ధ భయాన్ని రేకెత్తిస్తోంది. దీనికి తోడు సాగర తీరంలోనూ నౌకలను మోహరిస్తోంది. పహల్గామ్ ఊచకోత తర్వాత భారత నౌకాదళ కార్యకలాపాలు ఊపందుకున్నాయి. ఇప్పటికే సరిహద్దుల్లో అత్యాధునిక యుద్ధ విమానాలతో పాటు వేల సంఖ్యలో సైనికులను మోహరించింది. వీటితో పాటు సముద్ర జలాల నుంచి దాడి చేయగల అత్యాధునిక యుద్ధ నౌకలను భారత్ మోహరించింది. అందులో కీలకమైనవి ఐఎన్ఎస్ విక్రాంత్, ఐఎన్ఎస్ సూరత్. ఇవి ఇప్పుడు అరేబియా మహాసముద్ర జలాల్లో గస్తీకి సిద్ధమయ్యాయి. ఇప్పటి వరకు తూర్పు వైపున ఉన్న ఈ రెండు యుద్ధ నౌకలు పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత అరేబియా సముద్రంలోకి వచ్చేశాయి. శత్రువుల పాలిట సింహస్వప్నంగా చెప్పుకోదగ్గ ఐఎన్ఎస్ సూరత్ను అత్యాధునిక ఆయుధ సెన్సార్లు, అధునాతన ఫీచర్లు, పూర్తిస్థాయి ఆటోమేషన్తో అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో నిర్మించారు. 45 రోజుల పాటు ఏకధాటిగా 8000 నాటికల్ మైళ్లు ప్రయాణం చేయగల సత్తా ఐఎన్ఎస్ సూరత్కు ఉంది. మంది అధికారులు, 250 మంది సిబ్బంది ఉంటారు. వీరంతా సెన్సార్ ప్రాసెసింగ్ వ్యవస్థలు, multi function radar, band search radar, surface search radar వంటి కోసం పనిచేస్తారు. ఈ నౌకలో 32 బరాక్ ఎయిర్ క్షిపణులు, 16 బ్రహ్మోస్ యాంటీషిప్ ల్యాండ్ అటాక్ క్షిపణులు, 76 mm super rapid gun mount, 4 AK-630 తుపాకులు, 533 mm టార్పెడో ట్యూబ్ లాంచర్స్ 4, అలాగే 2 జలాంతర్గామి వ్యతిరేక రాకెట్ లాంచర్లు ఉన్నాయి. ఐఎన్ఎస్ సూరత్ 2 వెస్ట్లాండ్ సీకింగ్ విమానాలు లేదా 2 HAL Dhruv విమానాలను మోసుకెళ్లగలదు. ఈ నెల ఐఎన్ఎస్ సూరత్ యుద్ధ నౌక నుంచి ఎంఆర్సామ్ క్షిపణికి పరీక్ష జరిగింది. ఇది సముద్ర తలానికి చేరువగా దూసుకొస్తున్న ఒక లక్ష్యాన్ని విజయవంతంగా పేల్చేసింది. వీలు హెలికాప్టర్లు, క్రూయిజ్ క్షిపణులను నేలకూల్చడానికి ఎంఆర్సామ్ ఉపయోగపడుతుంది. ఉగ్రదాడి అనంతరం నౌకాదళం చేపట్టిన చర్యల్లో ముఖ్యమైనది విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ మోహరింపు. ఇది కర్ణాటకలోని కార్వార్ నౌకా స్థావరం నుంచి పశ్చిమ నౌకాదళ కమాండ్లో చేరినట్లు శాటిలైట్ చిత్రాలు స్పష్టం చేశాయి. ప్రస్తుతం ఇది అరేబియా సముద్రంలో సంచరిస్తోంది. స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన ఈ అధునాతన భారీ యుద్ధ నౌక కదలికలు పాక్లో గుబులు పుట్టిస్తున్నాయి. ఇక విమాన వాహక నౌకలు ఒంటరిగా రంగంలోకి దిగవు. జలాంతర్గాములు, డిస్ట్రాయర్లు, ఫ్రీగేట్లు వంటి యుద్ధ నౌకలతో కూడిన ఒక సమూహం దాని వెంట వెళుతుంది. సిబీజీగా పిలుస్తారు. ఇది చాలా శక్తివంతమైన దాడి బృందం. సముద్రంలో సువిశాల ప్రాంతంపై పూర్తి ఆధిపత్యం సాధించడానికి ఇది ఉపయోగపడుతుంది. విక్రాంత్ కదలికలను బట్టి పాక్ వ్యూహాత్మకంగా రేవులైన కరాచీ, గ్వాదర్ల దిగ్బంధానికి భారత్ పూనుకోవచ్చన్న వాదన వినిపిస్తోంది. ఆ దేశ వాణిజ్యంలో 60%కి పైగా ఈ రేవుల నుంచే సాగుతోంది. పాక్ తన చమురు అవసరాల్లో 85% సముద్ర మార్గంలోనే దిగుమతి చేసుకుంటోంది. దిగ్బంధం వల్ల దేశంలో పెట్రోల్, డీజిల్తో పాటు అనేక నిత్యావసర వస్తువులకు తీవ్ర కొరత ఏర్పడుతోంది. దేశంలోని దాదాపు మూడో వంతు విద్యుత్ ఉత్పత్తి ప్రభావం పడుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.